బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిదిలో పదకొండో వారం పరిస్థితులు అనూహ్యంగా మారాయి. ఓటింగ్ ట్రెండ్స్ తారుమారవడంతో అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. టాప్ కంటెస్టెంట్స్ కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ఎవరు బయటకు వెళ్తారో అనే చర్చ జోరుగా సాగుతోంది. ఓటింగ్ వివరాలపై పూర్తి సమాచారం ఇక్కడ. బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిదిలో పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. వారాలు గడిచే కొద్దీ ఎలిమినేషన్ చాలా టైట్గా మారుతోంది. ఉన్నవారిలో ఎవరిని నామినేట్ చేయాలి, ఎవరిని ఎలిమినేట్ చేయాలి అనే విషయానికి కంటెస్టెంట్స్కు పెద్ద అగ్నిపరీక్షగా మారిపోయింది. అంతేకాదు, ఓటింగ్ ట్రెండ్ కూడా వేగంగా మారుతూ ఉండడంతో సోషల్ మీడియాలో చర్చలు జోరుగా సాగుతున్నాయి. ప్రస్తుతం నామినేషన్స్లో పవన్ కళ్యాణ్, భరణి, డిమోన్ కళ్యాణ్, ఇమ్మానుయేల్, సంజన, దివ్య నిఖిత ఉన్నారు. వీరిలో ఎవరు బయటకు వెళ్లే అవకాశముంది అనేది ఎవరూ అంచనా వేయలేకపోతున్నారు. ఎవరికి ఓటు వేయాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది అభిమానుల్లో. ఈ వారం నామినేషన్స్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఇప్పటి వరకు ఉన్న ఓటింగ్ ప్రకారం చూస్తే పవన్ కళ్యాణ్ ముందంజలో ఉన్నాడు. అతని ఎవ్వరూ చేరుకోలేనంతగా ఓటింగ్ సాధిస్తున్నాడు. గత కొంతకాలంగా అతను గేమ్లో చూపిస్తున్న స్ట్రాంగ్ ప్రెజెన్స్తో పాటు తనతో మంచి రిలేషన్ను మెయింటైన్ చేస్తోన్న టాప్ కంటెస్టెంట్స్ ఓట్లు కూడా పవన్ కళ్యాణ్కు ప్లస్ అవుతున్నాయి. అందులో తనూజ ఫ్యాన్స్ కూడా అతనికి భారీగా ఓట్లు వేస్తుండటం వల్ల అతను నంబర్ వన్ స్థానాన్ని దక్కించుకున్నాడు. మరోవైపు తనూజ ఈ వారం కెప్టెన్గా ఉండటం వల్ల నామినేషన్స్ నుంచి తప్పించుకుంది. అయితే ఇటీవల ఇద్దరి మధ్య పెరిగిన బాండింగ్ కారణంగా తనూజ అభిమానులు ఓట్లు అన్నీ కంప్లీట్గా పవన్ కళ్యాణ్కు పడుతున్నట్టు తెలుస్తోంది. ఇక బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది అంచనాలు వేయలేని విధంగా ఉంది. ఇప్పటి వరకు నామినేషన్స్లో పెద్దగా కనిపించని ఇమ్మానుయేల్ ఈసారి నామినేట్ అయ్యాడు. పదకొండో వారం ఇమ్మాన్యుయేల్ నామినేషన్స్లోకి వచ్చాడు. సాధారణంగా ఇన్ని వారాలు నామినేషన్స్కు దూరంగా ఉన్న కంటెస్టెంట్ ఒక్కసారిగా నామినేట్ అయితే ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇమ్మానుయేల్ విషయంలో మాత్రం ఈ పరిస్థితి లేదు. ఎందుకంటే అతనికి భారీగా ఓట్లు పడుతున్నాయి. పవన్ కళ్యాణ్ తరువాత ఇమ్మాన్యుయేల్ ఓటింగ్లో సెకండ్ ప్లేస్లో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే మొదటి నుంచి బిగ్ బాస్లో చాలా స్పెషల్గా ఉన్న కంటెస్టెంట్ సంజన. ఆమెను హౌస్ అంతా వ్యతిరేకించినా భారీగా ఓట్లు పడటంతో ప్రతివారం ఎలిమినేషన్ నుంచి తప్పించుకుంటూ వస్తోంది. అయితే సంజనాకు పడే ఓట్లలో కొంతవరకు ఇమ్మానుయేల్ ఫ్యాన్స్ ఓటింగ్ కూడా ఉంది. అతను నామినేషన్స్లో లేకపోవడంతో ఆ ఓట్లు సంజనాకు పడుతూ వస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఈసారి ఇమ్మానుయేల్ నేరుగా నామినేషన్స్లో ఉండడం వల్ల ఆ ఓట్లు తిరిగి అతనికే చేరాయి. దీంతో అతను రెండవ స్థానం సాధిస్తూ అందరినీ ఆశ్చర్యపరిచాడు. దాంతో ఇప్పటి వరకు టాప్ కంటెస్టెంట్గా ఉన్న సంజన ఈసారి డేంజర్ జోన్లో పడ్డట్టు తెలుస్తోంది. ఓటింగ్లో సంజన చివరి స్థానంలో ఉన్నట్టు సమాచారం. రీసెంట్గా రీఎంట్రీ ఇచ్చిన సీనియర్ నటుడు భరణి తన ఆటతీరు మార్చుకున్నాడు. సేఫ్ గేమ్ అన్న రిమార్క్ను పోగొట్టుకుని ఆటలో దూసుకుపోతున్నాడు. భరణి గేమ్ ఇంప్రూవ్మెంట్, నామినేషన్స్లో స్పష్టంగా తన అభిప్రాయాలు చెప్పడం వల్ల అతనికి మంచి ఓటింగ్ను తీసుకొచ్చాయి. అదనంగా తనూజ అభిమానులు కూడా అతనికి ఓట్లు వేస్తుండటం వల్ల ఆయన ప్రస్తుతం మూడవ స్థానంలో కొనసాగుతున్నాడు. రీ ఎంట్రీ తర్వాత తనూజ, భరణి మధ్య బాండింగ్ అంతగా కనిపించకపోయినప్పటికీ అభిమానులు మాత్రం ఈ ఇద్దరి స్నేహాన్ని ఇప్పటికీ నమ్ముతున్నారు. గత కొన్ని వారాలలో టాప్ కంటెస్టెంట్స్గా ఉన్న డీమోన్ పవన్, దివ్య, సంజన ఈ వారం ఓటింగ్లో పడిపోయారు. ఇప్పటి వరకు ఉన్న ఓటింగ్ ప్రకారం డిమోన్ పవన్ గేమ్ నెగిటివ్గా భావించబడటంతో అతని ఓటింగ్ పడిపోయి నాల్గవ స్థానంలో ఉన్నాడు. చివరి రెండు స్థానాల్లో సంజన, దివ్యనిఖిత ఉన్నారు. ఇద్దరి మధ్య ఓటింగ్ తేడా చాలా తక్కువగా ఉండడం వల్ల ఈ వారం ఎలిమినేషన్ ఈ ఇద్దరిలో ఎవరికైనా పడే అవకాశం ఉందని తెలుస్తోంది. లాస్ట్ వీక్లో దివ్య కొద్దిలో ఎలిమినేషన్ను తప్పించుకుంది. ఈసారి కూడా బార్డర్లో ఉంటే ఆమె కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. మరి ఓటింగ్ పూర్తిగా వచ్చిన తరువాత పరిస్థితులు మారిపోయే అవకాశం లేకపోలేదు. అప్పుడు లీస్ట్లో ఎవరు ఉంటారో, పదకొండో వారం హౌస్ను వీడేది ఎవరో చూడాలి. ఈ వారం బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. ఓటింగ్ ట్రెండ్స్ ప్రతి క్షణం మారుతున్నాయి. ఊహించని ఫలితాలు రావచ్చని తెలుస్తోంది. మరి ఎవరు సేఫ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.